అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమల'శ్రీ. మంచి మంచి కథలు, సీరియల్స్, అలానే మోటివేషనల్ కోట్స్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నువ్వా దరినీ-నేనీ దరినీ పార్ట్ 10 కథలోకి వెళ్ళిపోదామా? అసలు ఏం జరిగిందంటే, సరయుతో శ్రీ మాట్లాడిందంతా బయట నుంచి వింది మౌని. ఆఫీసులో ఏదో ప్రాబ్లం అనుకుంటా, అందుకే ఇలా టెన్షన్ అవుతున్నారు. ఇదంతా ఎందుకు వచ్చిందో ఏంటో అనుకుంటూ కిందికి వెళ్ళి, రంగమ్మ నేను బయటికి వెళ్ళి వస్తాను, మీ అయ్యగారు అడిగితే కోవులకు వెళ్ళానని చెప్పు అని బయలుదేరింది. ఆఫీసుకు చేరిన మౌని సరయు దగ్గరికి వెళ్ళింది. సరయు అని పిలిచింది. సిస్టంలో ఏదో వర్క్ చేస్తున్న సరయు తలపైకెత్తి చూసి, మ్యామ్ మీరా అంది ఆశ్చర్యంగా. హా నేనే, ఏం రాకూడదా అంది మౌని నవ్వుతూ. అలా కాదు మేడం, ఇంతవరకు ఎప్పుడూ రాలేదు కదా, పెళ్లి జరిగి కూడా ఇంకా ఎన్ని రోజులో కాలేదు, అందుకే అలా అడిగాను అంది సరయు మౌనికి సీట్ ఆఫర్ చేస్తూ. సరయు, ఆఫీసులో ఏదైనా ప్రాబ్లమా అంది మౌని. అది మేడం. పర్లేదు చెప్పు సరయు, అసలు ప్రాబ్లం ఏంటి? సరయు మొత్తం చెప్పింది. అది విన్న మౌనికి అర్థమైంది సమస్య తన వల్లే మొదలైందని. తన వల్ల ఏర్పడిన సమస్య తానే పరిష్కరించాలనుకుంది. సరయు, ఆ స్పాన్సరర్తో నేను మాట్లాడతాను, వారిని పిలిపించగలవా అంది. ఓకే మేడం అని వారికి ఫోన్ చేసింది సరయు. సార్, వాడి పిఏ ఫోన్ చేస్తుంది సార్ అన్నాడు ఫాల్గున్. లిఫ్ట్ చేసి మాట్లాడు, విషయమేంటో కనుక్కో అన్నాడు మధుసూదనరావు. హలో చెప్పండి మేడం, మీ సార్ ఎప్పటిలోగా అమౌంట్ రెడీ చేస్తానని చెప్పారు, మమ్మల్ని ఎప్పుడు రమ్మంటారు అన్నాడు Phalgun. Sir 1 minute sir, మీతో ఓ మీటింగ్ అరేంజ్ చేయమని చెప్పారు మా ఎండీ గారి వైఫ్ అంది సరయు. నాతోనా? నాతో ఏం మాట్లాడుతుందట? అయినా చెప్పింది చేయకుండా మధ్యలో ఈ తొక్కలో మీటింగ్ ఏంటి అన్నాడు ఫాల్గున్. సార్ ప్లీజ్ సార్, ఒకే ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఈరోజు ఎలాగైనా మీతో మాట్లాడేందుకు ఏర్పాటు చేయమని చెప్పారు మా మేడం అంది సరయు. ఏంటట అంటూ కళ్ళెగరేశాడు మధుసూదనరావు ఫాల్గున్ వైపు చూస్తూ. నాతో ఏదో మాట్లాడాలని వచ్చింది సార్ వాళ్ళ ఆవిడ, ఈరోజు మీటింగ్ అరేంజ్ చేయమని అంటుంది అన్నాడు నెమ్మదిగా. ఓ, ఏం మాట్లాడుతుందట? మొగుడు ఏం చేయలేకపోయాడు కానీ ఇదేం చేసేస్తుందట, చూద్దాం, దాని సరదా ఎందుకు కాదనాలి అని ఓ అరగంటలో వస్తానని చెప్పు అన్నాడు మధుసూదనరావు. అలాగే సార్ అని సరయుకి అదే మాట చెప్పాడు ఫాల్గున్.
ఓ గంటలో మీటింగ్కి వచ్చాడు ఫాల్గున్. అతనితో దాదాపుగా ఓ 2 గంటలు మాట్లాడింది మౌని. ఆ తర్వాత బయటకు వచ్చాడు ఫాల్గున్. అతను వచ్చిన కాసేపటికి బయటికి వచ్చింది మౌని. ఆమెనే చూస్తూ ఉండిపోయింది సరయు, లోపల మీటింగ్ హాల్లో ఏం జరిగి ఉంటుందా అని. కానీ అడగలేదు. బయటికి వచ్చిన ఫాల్గున్ ఎవరితోనో ఫోన్లో మాట్లాడి లోపలికి వచ్చాడు. మౌని మేడం, మీ ప్రపోజల్ కోసం మా సార్కి చెప్పాను. ఆయన ఓకే అన్నారు. మీ ప్రపోజల్ని బట్టి ముందుగా మీరు శాస్త్రీయ సంగీతంతో కూడిన ఆల్బమ్ రెడీ చేస్తారు మా ఆధ్వర్యంలోనే. కానీ దానికోసం అయ్యే ఖర్చు మేము భరించం. ఇదివరకే మేము లవ్ సాంగ్స్ ఆల్బమ్ కోసం చాలా అమౌంట్ ఇచ్చి ఉన్నాం కాబట్టి. బట్ ఇది మార్కెట్లో రిలీజ్ అయిన 1 మంత్లో లవ్ సాంగ్స్ ఆల్బమ్ని మొదలు పెట్టాలి. లేదంటే మేము మీపై లీగల్గా యాక్షన్ తీసుకుంటాం. యాక్చువల్గా మేము ఈ డిస్కషన్ అంతా మీ హస్బెండ్తో చేయాలి. కానీ వారి హెల్త్ బాగాలేదని, వారి ప్లేస్లో మీరు అటెండ్ అవుతారని ఆయన పిఏ సరయు చెప్పింది కాబట్టి కన్సిడర్ చేశాను. అవకాశం ఇచ్చాను కదా అని మళ్ళీ మునుపట్లా చేస్తే మాత్రం ఈసారి యాక్షన్ సివియర్గా ఉంటుంది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఫాల్గున్. సరయు అలా కళ్ళార్పకుండా మౌనినే చూస్తూ ఉండిపోయింది. సరయు సరయు అంటూ పిలిచినా పలకకపోయేసరికి ఆమె భుజాలు పట్టుకొని కుదిపి, ఏంటి ఏం ఆలోచిస్తున్నావు? పిలిచినా పలకకుండా ఉండిపోయావేంటి అంది మౌని. అది మేడం, స్పాన్సరర్ టైం ఆల్బమ్ అంటుండగా ఆమె ఫోన్ మోగింది శ్రీ దగ్గర నుంచి. ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంది సరయు. హలో హలో సరయు, ఏం జరిగింది? స్పాన్సరర్ ఏమన్నాడు? మౌని ఏం మాట్లాడింది అని ప్రశ్నల వర్షం కురిపించాడు శ్రీ. సార్, ఆయన 1 మంత్ టైం ఇచ్చారు సార్ అంది Sarayu. What? How it is possible? ఎలా సాధ్యమైంది ఇలా అన్నాడు శ్రీ ఆశ్చర్యంగా. ఏమో సార్, మేడం ఏం మాట్లాడారో ఏం చెప్పి ఒప్పించారో తెలీదు. కానీ ఆయన మాత్రం మనకి 1 మంత్ టైం ఇచ్చారు. మిగిలిన విషయాలు మేడంని అడగండి సార్, నాకు క్లియర్గా తెలీదు. కానీ ప్రస్తుతానికి గండం గడిచినట్లే అని చెప్పింది సరయు. అవును, ఇప్పుడు నాకు కాస్త రిలీఫ్గా ఉంది అన్నాడు Sri. Okay sir, bye sir అని ఫోన్ కట్ చేసింది సరయు. మౌని ఆఫీస్ నుంచి ఇంటికి బయలుదేరింది. ఏయ్, నీకేం చేయమని పంపించాను, నువ్వేం చేసి వచ్చావు అన్నాడు మధుసూదనరావు కోపంగా. అయ్యా, అప్పుడు నేనున్న పరిస్థితి అలాంటిది. మీరు ఇలా చెయ్యి అలా చెయ్యి అని చెప్పి పంపినా ఆ అమ్మాయి నాకు మాట్లాడే అవకాశం ఇస్తేగా. అది తన మొగుడి కంటే డేంజరస్ సార్ అన్నాడు ఫాల్గున్ ఏడుపుగొట్టు మొహం పెట్టి. ఆఫ్టరాల్ ఓ ఆడపిల్ల ముందు తాకుముడిచావు, నువ్వేం మగాడివయ్యా అన్నాడు కోపంగా పళ్ళు కొరుకుతూ మధుసూదనరావు.
అది ఆడపిల్ల కాదు సార్, అగ్గిబరాట. శ్రీగాడి కంటే డేంజరస్. వాడు కోపంతో నాలుగు తగిలిస్తాడు. కానీ ఈ అమ్మాయి సెక్షన్లతో కొడుతుంది అన్నాడు ముఖం అదోలా పెట్టి. అంటే? ఆ పిల్ల లా చదివింది సార్. ఏంటి? అవును సార్, మనం రాసిన అగ్రిమెంట్ ప్రకారం ఇన్ టైంలో ఆల్బమ్ ఇవ్వకపోతే అమౌంట్ రిటర్న్ చేయాలి. కానీ మన అగ్రిమెంట్ కంప్లీట్ కావడానికి ఇంకా 1 మంత్ టైం ఉంది. ఇన్ కేస్ ఏదైనా అవాంతరాల వల్ల ఆల్బమ్ రిలీజ్ లేట్ అయితే అప్పుడు ఇంకో 1 మంత్ గ్రేస్ పీరియడ్ యాడ్ చేయాల్సి ఉంటుంది అన్నాడు ఫాల్గున్. ఇవన్నీ ముందే చూసుకుని తగలడాలి కదటయ్యా. ఈ పనికి నిన్ను నమ్ముకున్నాను చూడు, నన్ననాలి అన్నాడు మధుసూదనరావు కోపంగా. అయ్యా, పుసుక్కున అంత మాట అనేశారేంటయ్యా? అందుకేగా ఓ మెలికపెట్టి వచ్చాను అన్నాడు ఫాల్గున్ నవ్వుతూ. ఏం చేసి చచ్చావో చెప్పి చావు అన్నాడు మధుసూదనరావు. ఆ ఆల్బమ్ రిలీజ్ అయ్యేలోపు ఓ శాస్త్రీయ సంగీతం ఆల్బమ్ చేస్తానని ప్రపోజల్ పెట్టింది. కానీ నేను ఆల్బమ్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేయాల్సి ఉంటుంది అని, నయా పైసా పెట్టమని, మా ఆడియో సంస్థ ఆధ్వర్యంలోనే రిలీజ్ చేయాలని చెప్పాను అన్నాడు ఫాల్గున్ చిన్నగా. కానీ ఆ పిల్ల శాస్త్రీయ సంగీతాన్ని ఔపోసన పట్టింది కదటయ్యా, అది ఆ పని ఇచ్చిన గడువు లోపల పూర్తి చేసి తీరుతుంది అన్నాడు మధుసూదనరావు. కానీ మనం ఆ పని చేయనివ్వం కదా సార్ అన్నాడు ఫాల్గున్ వికృతపు నవ్వు నవ్వుతూ. అంతే కదా, ఆ ఆల్బమ్ రిలీజ్ అవ్వాలంటే ఆ పిల్ల ఉండాలి కదా, మనం ఉండనివ్వం కదా. ఆ శ్రీహర్షగాడికి బలాన్నిచ్చే దేనిని మనం వదలము కదా అన్నాడు మధుసూదనరావు పెద్దగా నవ్వుతూ. కొనసాగుతుంది. విని ఎలా ఉందో తప్పకుండా చెప్పండి. Thank you.